హాయ్ అండి, hello, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ vlog వచ్చేసి సండే రోజు vlog అండి. ఇంకా ఆ రోజు అయితే మన ఇంటి దగ్గర టెంపుల్ స్టార్ట్ అయింది కదా, దానిలో అన్నదానం అయితే అవుతుందన్నమాట. భారీగా పెడుతున్నారు, అంటే గుడి ప్రతిష్ట కాబట్టి ఇంకా చాలామంది అయితే వస్తారు. ఇంకా అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నేనైతే ఫస్ట్ ఇంట్లో ముందు పిల్లల్ని అయితే మినిస్ట్రీ అదే చర్చ్ వాళ్ళది వెళ్తున్నారు కదా, ఇవాళ థర్డ్ డే. ఇంక ఇవాళ ఏవో gifts ఇస్తారంట. ముందు రోజేమో ఏవో క్వశ్చన్స్ అడిగారంట స్టోరీస్ చెప్పి, దాంట్లో విఘ్నేష్ ఏవో చెప్పాడంట. మొత్తానికి gifts వాడికి ఒక 2 వస్తాయంట, సతీష్ కూడా. సో అవైతే లాస్ట్లో యాడ్ చేస్తాను, అది కూడా వీడియో షూట్ చేశాను అనమాట. అట్లాగే పెరాలసిస్ది హాస్పిటల్ అడ్రస్ అయితే అడిగారు కామెంట్ సెక్షన్లో లాస్ట్ వీడియోలో. అండ్ దాని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే నెక్స్ట్ vlogలో షేర్ చేస్తానన్నమాట. దానికి ఒక ప్రాసెస్ ఉండిద్ది. And weekly 1 or 2 holidays ఉంటాయి, మళ్ళీ అప్పుడు వెళ్తే ఇబ్బంది అవుతుంది కదా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకైతే. సో అవన్నీ డీటెయిల్స్ నీట్గా నేను కనుక్కొని మీతో అయితే షేర్ చేస్తానన్నమాట. లేట్ చేశానన్నమాటకి ఏమీ అనుకోవద్దు. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఎగ్ దోశ వేసిస్తున్నాను కదా, యాక్చువల్గా బాయిల్డ్ ఎగ్ ఇవ్వాలి, ఇంకా టైం లేదు కాబట్టి దోశతో యాడ్ చేసేసి ఇస్తున్నాను అనమాట. ఎట్లన్నా ఇంకా బాయిల్డ్ ఎగ్ ప్లేస్లో ఎగ్ దోశ ఇచ్చాను. సో that egg తిన్నట్టు ఉండిద్ది, టిఫిన్ కూడా తిన్నట్టు ఉండిద్ది, ఏది స్కిప్ చేయకుండా రెండు మిక్స్ చేసి తిన్నట్టుండిద్ది అనమాట. ఇంకా ఆ రోజు పల్లీ చట్నీ అయితే ఏం చేయలేదులేండి, ఇంకా అల్లం పచ్చడి ఉంటే దాంతో తినమని చెప్పేసి ఇచ్చాను. అండ్ టైం కూడా లేదులేండి, ఇంకా చర్చికి టైం అవుతుంది వీళ్ళకి. సో that ఇంకా హడావడిగా అట్లా అయిపోయిందన్నమాట ఆ రోజు. ఇంకా మా చిన్నోడు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడండి. ఫస్ట్ అయితే వేయమన్నాడు, తర్వాత వేసాకేమో మళ్ళీ వద్దంటున్నాడు. ఒక్కటిద్దాం అనుకున్నా ఇంకా తప్పించుకున్నాడు. వాడి ఎక్స్ప్రెషన్స్ చూస్తే నాకు కొట్టబుద్ధి కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్, భలే కామెడీగా చేస్తూ ఉంటాడు అన్నమాట. ఇంకా అల్లం పచ్చడితోనే ఆ రోజు ఎగ్ దోశ అయితే వీళ్ళు తిన్నారు. ఇంకా వీళ్ళు తినేసాక టిఫిన్ కంప్లీట్ అయినాక కొద్దిగా రెడీ చేసి అయితే పంపిస్తున్నాను అనమాట పిల్లల్ని. అంటే కొద్దిగా లైట్గా కోమింగ్ చేసి పౌడర్ అది రాసి ఇంకా చర్చికి పంపించేసి మిగతా వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. యాక్చువల్గా వీళ్ళు ఈ చర్చ్కి వెళ్ళిన కాడి నుంచి 3 days half day schools ఉంటాయి కదా, అట్లా ఉన్నాయి. చాలా ప్రశాంతంగా పనులన్నీ చేసుకుంటున్నాను ఇంట్లో. వీళ్ళుంటే మటుకి అక్కడ తీసి ఈ అగది అంతా శుభ్రం చేసేలోపు ఈ గదిలో ఆగం పెడతారు, మళ్ళీ ఇటు క్లీన్ చేసేలోపు అటు అట్లాగా నేను చేస్తూ ఉంటే మళ్ళీ దాని వెనకాల పాడు చేస్తూ వస్తారనమాట. ఇంకా ఇక్కడ పిల్లల్ని చర్చికి పంపించేసి ఇంకా నా వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. అంట్లు అవి తోమేసుకొని ఇల్లు చిమ్మేసి ఇంకా ఇల్లు అయితే మాపేస్తున్నాను అనమాట. అండ్ యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్పాలి, అండ్ పిల్లల ముందు అయితే మనం రిలీజియస్ క్యాస్ట్కి మధ్యలో డిఫరెన్షియేట్ చూపించకూడదు. మనం ఎప్పుడైతే ఇట్లాంటి డిఫరెన్షియేట్స్ చూపించి వాళ్ళని పెంచుతామో పెద్ద అయ్యాక అవే పెద్ద కొన్ని కొన్ని ఇష్యూస్కి అయితే కారణం అవుతుంది. సో మనం పెంచే దానిలో ఉండిద్ది అనమాట. యాక్చువల్గా మనకి స్కూల్స్ కాలేజెస్ అట్లా ఏమి separate separate religious separate separate క్యాస్ట్వి ఉండవు కదా, అందరం కలిసే చదువుకున్నాము. మేబీ మా కాలేజ్ డేస్లో అయినా స్కూల్ డేస్లో అయినా. సో మా పిల్లలకి నేను అదే నేర్పించుకుంటాను అన్నమాట. ఎక్కడా కూడా అంటే ఎక్కడ చూసినా కంబైన్డ్ రిలీజియన్ కంబైన్డ్ క్యాస్ట్ ఉన్న ఆర్గనైజేషన్స్ అండ్ అసోసియేషన్సే ఉన్నాయి. సో వర్క్ జాబ్స్ చేసినా కూడా అంతే మింగిల్ అయిపోయి ఉండాలి, అదే నేర్పించుకుంటే బెటర్. సో ఇంక ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయాను, వర్క్స్ అన్నీ కంప్లీట్ అయినాక అట్లీస్ట్ తులసి చెట్టు కన్నా పూజ చేద్దామని చెప్పేసి పసుపు నీళ్ళు ఇల్లంతా జల్లుకొని ఇంకా తులసి చెట్టుకు కూడా ఒక గ్లాస్ ఆఫ్ పసుపు నీళ్ళు అయితే పోసాను. అండ్ మన రోజ్ ప్లాంట్కి వచ్చిన రోజ్ ఫ్లవరే కోసి ఇంకా ఇది థర్డ్ ఫ్లవర్ అండి ఈ ట్రీకి. ఈ రోజ్ ప్లాంట్ అయితే చాలా బాగా ఫ్లవర్స్ ఇస్తుంది, అంటే ఒక్కొక్కటి ఇస్తుంది అనమాట వీక్కి. ఇంకా అదే ప్లాంట్ పెట్టేసి సాంబ్రాణి పుల్ల అయితే వెలిగించాను అనమాట. ఇంక ఇక్కడ దీపం కూడా ఏమీ పెట్టలేదులేండి, అప్పుడు 10 అట్లా అవుతుంది టైము. చేస్తే ఎర్లీ మార్నింగే చేయాలి, మందేమో అటు ఇటుగా టైంలో అవుతాయి పనులన్నీ. యాక్చువల్గా లేట్గా లెగడం వల్ల ఇదంతా రీజను. ఇంకా సమ్మర్ హాలిడేస్ కాబట్టి కొద్దిగా ఎక్కువ రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. మామూలుగా అయితే స్కూల్ టైమ్స్లో అయితే 8:30కి వాళ్ళని పంపించాలి కాబట్టి ఎర్లీగా లేచి క్యారేజెస్ ఇట్లా ఉంటుంది కాబట్టి గోల. ఇంక ఈ సమ్మర్ హాలిడేస్లో నేనైతే రెస్ట్ తీసుకుంటున్నాను అనమాట. సో అంతే. ఇంకా 2 రకాల తులసి చెట్లు కలిపి పెడతారు కదా, ఇంక నేను అట్లానే పెట్టాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళకి హెల్ప్ చేద్దామని వెళ్తా చిన్న వీడియో క్లిప్ అయితే షూట్ చేశాను. ఇంకా సాంబారే ఏదో సంథింగ్ చేస్తున్నారనమాట, మిక్సీ వేస్తున్నారు పప్పు. ఇంకా అక్కడైతే కాజాలు అవి కోయడానికి అయితే హెల్పింగ్కి వెళ్ళాను అనమాట. ఇంకా వచ్చి రెడీ అయిపోయి భోజనాలకు కూడా వెళ్ళాను. సో పెద్ద హడావుడేం లేదు, చాలామంది వస్తారు అని అనుకున్నాం మ్యాక్స్. ఇంకా చాలా భోజనాల వరకు మిగిలిపోయినాయి. ఇంకా ఈ నైట్కి కూడా డిన్నర్కి కూడా వచ్చినాయి అనమాట వండినవి. ఏంటో అనుకున్నది ఒకటి అయింది ఒకటి ఇలాగా ఉండింది. చాలామంది వస్తారు అని అనుకొని హెవీగా వండారనమాట వంటలు.
ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు.
Hi friends.
కానీ కొంతమంది వచ్చారు. సండే కదా యాక్చువల్గా, ఇంకా గుడికి ఏమొస్తారులేండి, ఇంట్లో నాన్ వెజ్ అట్లా చేసుకుంటారు కదా, సో అట్లా అన్నమాట. ఇంకా నేను మా తోడుకోళ్ళు అండ్ అట్లాగే మా చిన్న అత్తయ్య వాళ్ళ కోళ్ళు ముగ్గురం కలిసి వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. ఇంకా వినాయకుడు, శివయ్య అండ్ అట్లాగే ఇటు చివర అమ్మవారు అనమాట. యాక్చువల్గా మొన్న ట్రాక్టర్లో ఊరేగింపు రోజు కూడా మీకు చూపించింది ఈ విగ్రహాలు ఇవేనండి. ఆ రోజు కూడా మొత్తం కాలనీ అంతా విగ్రహాలు అవి ఊరేగించి ఆ రోజు పెట్టారనమాట. ఇంకా నేనైతే ఈ 3 డేస్లో మేము ముగ్గురం ఫస్ట్ టైం ఇదే రావడం. ఇంటి దగ్గర అయినా కూడా రాలేదు కొద్దిగా కొన్ని ఇష్యూస్ వల్ల. అట్లా ఇంకా ముగ్గురం దేవుడి దగ్గరది బొట్టు పెట్టేసుకొని దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చామన్నమాట. యాక్చువల్గా ఈ వినాయకుడు వరదల్లో మునిగాడు, వరదల్లో ఈ వినాయకుడు తడిసిపోయాడు అనమాట. ఇంకా ఆయన్నైతే బయట పెట్టారు అట్లాగా. అండ్ మెనూ అయితే ఇదేనండి.
ఏంటి అవి గిఫ్ట్లా? ఎవరిచ్చారు?
చర్చిలో ఇచ్చారు.
చర్చిలో ఇచ్చారు. ఓపెన్ చేద్దాం. ప్లాస్టిక్ది సర్టిఫికేట్ కూడా ఉందండి. ఇది సతీష్ది. సతీష్కి సర్టిఫికేట్ రాలా. ఉండు, అసలు కంగారు కంగారు. సతీష్ది బాక్స్ కానీ సర్టిఫికేట్ రాలా.
పింక్ కలర్,
పర్పుల్ అది, పింక్ కాదు. ఇది ఈ రెండు నీ సర్టిఫికేట్లా?
ఇది ఇది
మొత్తం 3 బాక్సులు.
సతీష్ది.
చక్క పేర్లు కూడా రాశారు చూడు.
పొట్టోది పొట్టోది.
విఘ్నేష్, తప్పిపోకుండా సతీష్ అంట.
I hope ఈ vlog అయితే ఇంతేనండి. నచ్చితే like, share, subscribe. Thank you so much.
Certificates.